ఈరోజు అసెంబ్లీ ప్రాంగణంలో గజ్వేల్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు గులాబీ బాస్ కేసీఆర్. అంటే రెండేళ్ల తర్వాత ఆయన బయటికి రావడం అండ్ కర్ర సహాయంతో లోపలికి మెల్లిగా నడుచుకుంటూ వెళ్ళి గజ్వేల్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. సో అసెంబ్లీ ప్రాంగణం అయితే ఒక రకంగా బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు అండ్ కార్యకర్తలతో పూర్తిగా నిండిపోయింది. ఎట్లా ఉన్నారు మా నాయకుడు, బాగున్నాడా ఏంటి, హెల్త్ ఎట్లా ఉంది అని చూడడానికి చాలామంది వేరే వేరే ప్రాంతాల నుంచి కూడా వచ్చారు. తెలంగాణ వ్యాప్తంగా ఎవరైతే బీఆర్ఎస్కి సంబంధించిన అభిమానులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. అండ్ ఇది ఎనిమిదోసారి ఆయన ప్రమాణ స్వీకారం చేయడం మనందరికీ తెలిసిందే. సో ఈ రోజైతే అందరూ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. సి ఎవరైతే మాజీ సీఎం కేసీఆర్ ఉన్నారో ఆయనతో పాటు చాలామంది కూడా అసెంబ్లీ వెళ్ళారు. ఆల్మోస్ట్ అందరూ వెళ్ళారు. వెళ్ళినప్పుడు కూడా ఆయన వెంటే ఉంటూ అండ్ ఆయనకు ఆయన ఛాంబర్లో చాలామంది కలిశారు. తర్వాత ఎలా ఉన్నారు, ఏంటి, బాగున్నారా అని అడిగిన విజువల్ కూడా మనం స్పష్టంగా చూసాం. సో ఒక రకంగా జోష్ వచ్చింది అనుకోవచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుల్లో జోష్ వచ్చింది. ఎందుకంటే పార్టీ అధినేత ఎప్పుడైతే బయటికి వచ్చి డైరెక్ట్గా నాయకులు కావచ్చు లేదంటే క్యాడర్కి కావచ్చు కనిపించడం మొదలు పెట్టగానే ఒక్క రకంగా బీఆర్ఎస్ పార్టీలో ఏదైతే డల్నెస్ ఉండిందో ఒక్కసారిగా పోయింది అన్నటువంటి అభిప్రాయం అయితే చాలామంది అక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలు అండ్ నాయకులు కూడా వ్యక్తం చేసిన పరిస్థితి. సో ఇప్పుడు we are back, ఆట మొదలైంది, ఆట మొదలు పెట్టబోతున్నామని చాలామంది నాయకులు కూడా మాట్లాడిన పరిస్థితి స్పష్టంగా చూసాం. అయితే ఈరోజు అందరూ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అండ్ ఎంపీలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మాజీ సీఎం కేసీఆర్ ఇంటికి వెళ్లారు. వాళ్ళతోని అందరితో సమావేశమయ్యారు అండ్ చాలా కీలక విషయాలు ఒక రకంగా ఆదేశాలు ఇచ్చారు అని అనుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనందరం చూసాం చాలామంది బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వరుసగా సీఎం రేవంత్ రెడ్డిని కలవడం అండ్ ఒక రకంగా ప్రచారం ఏం జరిగింది అంటే అసలు పార్టీ పర్మిషన్ తీసుకోకుండానే all of sudden C M Revanth రెడ్డితో వాళ్ళు కలిసిన విజువల్ అండ్ పిక్స్ బయటికి రావడం అండ్ ఇది ఏమాత్రం కూడా ఎక్కడ కూడా పార్టీకి సమాచారం లేకుండానే ఇది జరుగుతోంది అన్న ప్రచారం అయితే జోరుగా జరిగింది. సో అందులో భాగంగానే ఈరోజు అందరితో కూడా ఒక కీలక సమావేశమే నిర్వహించారు మాజీ సీఎం కేసీఆర్ ఆయన నివాసంలోనే, అది కూడా. సో చాలాసేపు భేటీ అయి చాలా విషయాలు చర్చించుకున్నారు. అండ్ పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి కాబట్టి ఇప్పుడు ఆయన ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి యాక్టివ్ పాలిటిక్స్ are frequently కార్యకర్తలతో అండ్ నాయకులతో ఫ్రీక్వెంట్లీ ఇప్పటి నుంచి కలవబోతున్నాము అన్నటువంటి promise. And already review meetings జరుగుతున్నాయి బీఆర్ఎస్కి సంబంధించి. కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కంటిన్యూషన్గా తెలంగాణ భవన్లో మీటింగ్స్ కూడా నిర్వహించిన పరిస్థితి. కానీ ఆ జోష్ అదేదైతే ఉంటుందో అది మిస్ అయింది. మాజీ సీఎం కేసీఆర్ ఉండుంటే ఆర్ ఎల్ఓపి నాయకుడిగా ఆయన పార్టీ ఎన్నుకుంది కాబట్టి ఆయన లేని లోటైతే స్పష్టంగా కనిపించింది, కనిపిస్తోంది అనేది కూడా చాలామంది బీఆర్ఎస్కి సంబంధించిన కార్యకర్తల్లో అయితే వ్యక్తమైంది. సో పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధం కావాలని క్లియర్ కట్గా ఆయన సూచనలు అయితే జారీ చేశారు. అండ్ అందరి అభిప్రాయాలతోనే అభ్యర్థుల ప్రకటన ఉంటుంది అన్నారు. సో ఇది ఒక కీలక పరిణామం. ఎందుకంటే మనందరికీ తెలుసు, కంప్లీట్గా అప్పుడు అసెంబ్లీ సమా అసెంబ్లీ ఎన్నికలకు వెళ్ళినప్పుడు ఎవరు ఎంత చెప్పినా కూడా బాగా వ్యతిరేకత ఉన్నవాళ్ళు ఆర్ క్వైట్ రీజనబుల్ రీజన్స్ ఏవైతే సీఎం అప్పట్లో సీఎం కేసీఆర్గా ఉన్నటువంటి కేసీఆర్ గారు అనుకున్నారో వాళ్ళని మాత్రమే తీసి మిగతా వాళ్ళని అందరినీ కూడా అలాగే కొనసాగించారు అండ్ అలాగే ఎలక్షన్స్కి వెళ్ళారు. చాలామంది అనుకున్నారు అండ్ గతంలో కూడా ప్రచారం జరిగింది నలభై మందిని మార్చబోతున్నారు అని. కానీ దానికి భిన్నంగా పూర్తిగా జస్ట్ ఒక పదో పదకొండు మందిని మార్చారు అంతే, మిగతా వాళ్ళు అలాగే కంటెస్ట్ చేశారు. అది పార్టీకి బాగా నష్టం చేసింది. ఆ వ్యతిరేకత ఉన్నటువంటి ఎమ్మెల్యేని మార్చాల్సింది, మార్చుంటే ఈరోజు మనదే అధికారము అన్నటువంటిది అభిప్రాయం అయితే ఇప్పటికీ కూడా వ్యక్తమవుతోంది. సో అది పార్టీ చేసిన మిస్టేక్ అనేసి అయితే చాలామంది లీడర్సే బహిరంగంగానే మాట్లాడినటువంటి సిచ్యువేషన్. ఈరోజు మల్లారెడ్డి కూడా మాట్లాడుతూ, ఎమ్మెల్యే మల్లారెడ్డి కూడా మాట్లాడుతూ, మేము ఇంకా కూడా షాక్లోనే ఉండిపోయాం, అసలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని కలలో కూడా అనుకోలేదు అని డైరెక్ట్గానే ఆయన చిట్ చాట్లో చెప్పినటువంటి సిచ్యువేషన్. ఈ అభిప్రాయం అందరి నాయకుల్లో ఉంది, పార్టీ క్యాడర్లో ఉంది. సో ఈ అభిప్రాయానికి అనుగుణంగానే మరి పార్లమెంట్కి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో మరి వాళ్ళే ఉండబోతున్నారా, లేదంటే మిగతా వాళ్ళని ఎవరికై ఎవరికైతే టికెట్స్ ఇవ్వాలో ఆర్ గ్రౌండ్ లెవెల్లో ఎవరికిస్తే బాగుంటుందో, ఎవరు గెలుస్తారు అన్నటువంటి సర్వేస్ అండ్ ప్రజాభిప్రాయం కావచ్చు, లేదంటే కార్యకర్తల అభిప్రాయం వాళ్ళందరినీ తీసుకున్న తర్వాతనే ఎంపీ క్యాండిడేట్స్ అనౌన్స్ చేయబోతున్నారా? ఇది ఒకటి కీలక పరిణామం. సో కొత్తగా ఎంపికైన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తిగా జాగ్రత్తగా ఉండండి అన్నటువంటి మాట స్పష్టంగా చెప్పారట. ఎవరో ఏదో చెప్తే విని ట్రాప్లో పడకండి అన్నటువంటి మాట కూడా చెప్పారట. సో ఇదే ఇండికేషన్, అంటే ఎవరో ఏదో కనెక్ట్ చేస్తున్నారు, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి ఎవరో మాట్లాడుతున్నారు, సో అవన్నీ విని మీరు దయచేసి ట్రాప్లో పడకండి, అవి అసాధ్యము ఆర్ మీరు ఆ ట్రాప్లో ఉండిపోతున్నారు కానీ అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు అన్నటువంటి మాట చెప్పినటువంటి సిచ్యువేషన్ స్పష్టంగా కనిపిస్తోంది. అంటే ఎవరైతే ఇప్పటి వరకు ఒకవేళ మల్లారెడ్డి కలుస్తా అని బహిరంగంగానే ఇవాళ చెప్పారు కాబట్టి గతంలో కలిసిన వాళ్ళ సంఖ్య ఐదు. ఒకవేళ మల్లారెడ్డి ఈ మాట విన్న తర్వాత కూడా ఒకవేళ రేవంత్ రెడ్డిని కలిస్తే మాత్రం ఆరో సంఖ్య కాబోతోంది. సో మల్లారెడ్డి ఈరోజు కామెంట్స్ చేయడం అండ్ గతంలో ఐదుగురు ఎమ్మెల్యేలు కలిశారు కాబట్టి వాళ్ళే కాదు ముప్పై తొమ్మిది మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చెప్పినట్టే. సో ఎవరైతే ఎన్నుకోబడ్డారో వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, మీరు దయచేసి ట్రాప్లో పడద్దు అన్నటువంటి మాట స్పష్టంగా చెప్పారు. ఎందుకంటే కాంగ్రెస్కి సంబంధించిన నాయకులు పదే పదే మాట్లాడుతున్నారు, మాతో టచ్లో ఉన్నారు బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు అని. అండ్ ఐదుగురు ఎమ్మెల్యేలు కలిశారు. సో ఈ బలాన్ని చేకూరుస్తున్నాయి కాబట్టి ఈ వ్యాఖ్యలు. అండ్ ఆయన దగ్గర కూడా పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఉండే ఉంటుంది, because intelligence అంత బాగుంటుంది మాజీ సీఎం కేసీఆర్ దగ్గర అన్నటువంటి మాట అయితే మనం గతంలో కూడా చాలానే విన్నాం. సో అందులో భాగంగానే ఆయన ఈ మాట అన్నట్టు స్పష్టమవుతోంది. సో అభివృద్ధి కోసం మంత్రులకు వినతి పత్రాలు ఇస్తే ఎలాంటి ప్రాబ్లం ఉండదు, కానీ అది వారు ప్రజల్లో ఉన్నప్పుడే ఇవ్వాలి అని మాజీ సీఎం కేసీఆర్ ఎమ్మెల్యేలకు సూచించినట్టు ఒక వార్త అయితే వినిపిస్తోంది. సో క్లియర్ కట్గా చెప్పారు, అభివృద్ధి కోసం మీరు మంత్రులకు వినతి పత్రాలు ఇవ్వండి, అది వారు ప్రజల్లో ఉన్నప్పుడు మాత్రమే ఇవ్వాలి. అంటే మీరు డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళని వాళ్ళ ఇంట్లోనో లేకపోతే సచివాలయంలో కలవకండి, ప్రజల్లో ఉన్నప్పుడు మాత్రమే ఆ వినతి పత్రాలు ఇవ్వండి. అండ్ డైరెక్ట్లీ ఒక హింట్ ఏం చెప్పారంటే, మీరు సీఎంని రేవంత్ రెడ్డినే కలుస్తున్నారు కాదు, మీరు వెళ్ళి కావాల్సి వస్తే మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆర్ మీకు ప్రజలకు సేవ చేయాలి ఆర్ మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ ఎవరైతే సంబంధిత మంత్రి ఉంటారో వాళ్ళకు వెళ్ళి కలవండి, బట్ అది కూడా వాళ్ళు ప్రజల్లో ఉన్నప్పుడు. సో ఇది క్లియర్ కట్ మెసేజ్ అనమాట. మీకు కావాల్సిన పనులు కావాలి అని అంటే సంబంధిత మంత్రుల్ని కలవండి, కానీ సీఎం రేవంత్ రెడ్డిని కాదు అన్నటువంటి మాట స్పష్టంగా చెప్పారు. సో ఇటీవల సీఎం రేవంత్ రెడ్డిని నలుగురు ఎమ్మెల్యేలు కలిసిన విషయం అయితే మనందరికీ తెలిసిందే కాబట్టి వీరంతా పార్టీ మారతారని జోరుగా ప్రచారం కూడా జరుగుతోంది. ఇది పూర్తిగా పార్టీకి డ్యామేజ్ కూడా అవుతుంది. సో పెద్ద ఎత్తున ఈ ప్రచారం జరుగుతుంది కాబట్టి నలుగురు ఎమ్మెల్యేలు ఆ పార్టీ మార్పు ప్రచారాన్ని ఆల్రెడీ ఖండించారు. మేము జస్ట్ ఆయనకు మా నియోజకవర్గ అభివృద్ధి కోసమే కలిశాము అన్నటువంటి మాట చెప్పినా కూడా మాజీ సీఎం కేసీఆర్ ఒప్పుకోలేదు. Because ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు, పార్టీని డ్యామేజ్ చేస్తుంది అన్నటువంటి మాట స్పష్టంగా ఈరోజు మీటింగ్లో అందరి నాయకులకు చెప్పినటువంటి సిచ్యువేషన్. సో ఎమ్మెల్యేలకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇచ్చిన ఆదేశాలైతే ఇప్పుడు చర్చనీయాంశంగా మారిపోయాయి. ఎందుకంటే ఈ నలుగురే ఐదుగురే కాదు, ఇంకా ఎంతమంది ఎమ్మెల్యేలు మరి అటువైపు చూస్తున్నారు. పదే పదే కాంగ్రెస్ పార్టీ అయితే చెప్తూ వస్తోంది, మాతో టచ్లో ఉన్నారు అన్నటువంటి మాట. మరి దానికి అన్నిటికీ బ్రేకులు వేస్తూ మరి ఈరోజు మాజీ సీఎం కేసీఆర్ అయితే అందరితో ఒక మీటింగ్, సీరియస్ మీటింగ్ ఏర్పాటు చేస్తూ ఇవన్నీ కూడా ఒక రకంగా మొన్నటి నుంచి జరుగుతున్నటువంటి అన్ని పరిణామాల మీద ఒక రివ్యూ లాగా అన్ని అంటే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అండ్ ఎంపీస్ ఆల్ the లీడర్స్తోని ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అయితే స్పష్టంగా ఈ విషయాలు చెప్పినటువంటి సిట్యుయేషన్. మరి ఇప్పటికైనా పార్టీ మారదాము ఆర్ పార్టీ మారతారు అన్న ప్రచారం ఏవైతే జరుగుతుందో ఆ ఎమ్మెల్యేలు మరి అటు ఇటు చూడకుండా అదే పార్టీలో కొనసాగబోతున్నారా? నిజంగానే కేసీఆర్ చెప్పినటువంటి మాట విని కట్టుబడి ఆ పార్టీకి సంబంధించిన లైన్ని క్రాస్ చేయకుండా అదే లైన్లో ఉండబోతున్నారా? ఇది చర్చనీయాంశంగా మారింది. అండ్ ఈరోజు మల్లారెడ్డి ఏదైతే చెప్పారో, నేను డెఫినెట్లీ తప్పేముంది, సీఎం రేవంత్ని నేను కలుస్తాను, అప్పుడు టీడీపీలో ఉండే నేను కూడా టీడీపీలోనే ఉండే కాబట్టి డెఫినెట్లీ అందులో తప్పేముంది, మేము డెఫినెట్లీ కలుస్తాము అన్నటువంటి మాట చెప్పారు. మరి ఆ తర్వాత మరి రేపు వచ్చి మల్లారెడ్డి ఏం మాట చెప్తారు? ఈరోజు రివ్యూ మీటింగ్ తర్వాత మనసు మార్చుకుంటారా లేదా చూడాల్సిందే.